అందరికీ నమస్కారం. Welcome to our channel. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి గనక చూస్తూ ఉంటే తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి వీడియోను ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. ఇలాంటి పథకాలకు సంబంధించి, అంటే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలకు సంబంధించిన అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను కూడా ఆన్లో పెట్టుకోండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఆరు లక్షల మంది రైతుల ఖాతాల్లోకి annadata sukibhava pm kisan పథకానికి సంబంధించిన డబ్బులను మరొక వారం రోజుల్లో ఈ నెల ఇరవయో తారీఖు పైన రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఇక్కడ రైతుల ఖాతాల్లోకి annadata sukibhava pm kisan పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే మూడో విడత కింద ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రైతులకు ఆరు వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే అవకాశం కల్పించడం జరిగింది. మరి ఈ మూడో విడతలో ఆరు వేల రూపాయలు మీకు రావాలి అంటే ఖచ్చితంగా మీరు కొన్ని అప్డేట్స్ ను చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇప్పటికే మన వీడియోలను చూసి చాలా మంది రైతులైతే అప్డేటెడ్ గా ఉన్నారు, అంటే అన్ని పనులను కూడా పూర్తి చేసుకుని సిద్ధంగా ఉన్నారు. మరి అటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ annadata sukibhava pm kisan పథకానికి సంబంధించిన మూడవ విడత ఆరు వేల రూపాయలనైతే విడుదల చేయబోతుంది. ఇందులో ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం మనకు రెండు వేల రూపాయలు ఇస్తుంది. ఇరవై రెండో విడత కింద pm kisan ఇరవై రెండు వేల రూపాయలు వస్తాయి. ఇక మనకు రాష్ట్ర ప్రభుత్వం annadata sukibhava కింద మూడో విడత నాలుగు వేల రూపాయలనైతే ఇవ్వడం జరుగుతుంది. రెండు కలుపుకుంటే ఆరు వేల రూపాయలు మీకు ఈ annadata sukibhava pm kisan పథకం ద్వారా రావడం జరుగుతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఆరు లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వం ఈ యొక్క డబ్బులనైతే విడుదల చేయబోతుంది. మరి ఈ annadata sukibhava pm kisan పథకానికి ఇప్పటికే అప్లై చేసుకున్నటువంటి వారు, అలాగే గతంలో సాంకేతిక కారణాలు వచ్చి ఏదైనా డబ్బులు పడినటువంటి వారు, అంటే ఇప్పటికే రెండు విడతల డబ్బులు విడుదలైంది కదా, గత ఏడాదిలో ఈ రెండు విడతల డబ్బులను కూడా ప్రభుత్వం విడుదల చేసింది. ఇందులో తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు అయితే వచ్చాయి. ఇప్పటికే రైతులందరికీ కూడా ఒక పద్నాలుగు వేల రూపాయలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే విడుదల చేశాయి. ఇప్పుడు ఈ మూడో విడతలో ఆరు వేల రూపాయలను విడుదల చేయబోతున్నటువంటి నేపథ్యంలో రైతులందరూ కూడా అర్హుల లిస్టులో ఉన్నారా లేదా, అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి తెలుసుకోవడానికి ప్రభుత్వం అయితే ఇక్కడ అవకాశం కల్పించింది. మరి అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా ఎలా తెలుసుకోవాలి అంటే మీరు రెండు విధాలుగా తెలుసుకోవచ్చు. మీ దగ్గర అందరి దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. ఇప్పుడు ఈ స్మార్ట్ ఫోన్లో చెక్ చేసుకునే వాళ్ళు ఇంట్లో కూర్చునే స్మార్ట్ ఫోన్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. లేదు ఈ ఫోన్లో ఫోన్ ఉండి కూడా చెక్ చేసుకోలేని వాళ్ళు నేరుగా రైతు భరోసా కేంద్రానికి ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. మరి ఫోన్లో ఎలా చెక్ చేసుకోవాలనేది చూస్తే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను. Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే లింక్ పైన క్లిక్ చేయండి. మీకు now your status అని చెప్పే ఆప్షన్ కనిపిస్తుంది. ఆ now your status పైన క్లిక్ చేస్తే ఆధార్ కార్డ్ నెంబర్ అనేది అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ అడిగిన తర్వాత రైతు ఎవరైతే ఉంటారో ఆయన ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. కింద క్యాప్చా ఉంటుంది, ఆ క్యాప్చాను ఎంటర్ చేయండి. క్యాప్చాను ఎంటర్ చేస్తే అక్కడ ఈ అన్నదాత సుఖీభవ లిస్ట్ లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి అక్కడ కనిపిస్తుంది. మీ జిల్లా పేరు, మండలం పేరు, మీ పేరు, మీకు ఎన్ని ఎకరాలు ఉంది అనే వివరాలన్నీ కూడా అక్కడ కనిపించడం జరుగుతుంది. ఇక కొత్తగా దరఖాస్తు చేసిన వారికి అయితే కనుక మీ దరఖాస్తు అనేది అప్రూవ్ అయిందా లేదా, మీ రిజెక్ట్ అయిందా మీ దరఖాస్తు ఏమైనా అని చెప్పేసి అక్కడ చూపించడం అయితే జరుగుతుందన్నమాట. ఈ విధంగా మీరు లిస్ట్ లో అన్నదాత సుఖీభవ జాబితాలో మీ పేరు అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరు కూడా ఇట్లా చెక్ చేసుకోండి. ఆల్రెడీ మీకు రెండు విడతల డబ్బులు కనుక పడి ఉంటే ప్రభుత్వం ఏ తేదీన డబ్బులు పడింది, ఎంత డబ్బులు పడింది, ఏ అకౌంట్ లో డబ్బులు పడింది అనేది చూపిస్తుంది. ఈ మూడో విడత కూడా అదే అకౌంట్ లోకి రాబోతూ ఉందన్నమాట ఈ రెండవ వారంలో, ఈ ఫిబ్రవరి ఇరవయో తారీఖు నుండి. కాబట్టి రైతులు అన్నదాత సుఖీభవ జాబితాలో ఇలా చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకోలేనటువంటి వారు నేరుగా రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ కూడా చెక్ చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఈ ఖచ్చితంగా లిస్ట్ లో పేరుందా లేదా అనేది తప్పనిసరిగా చెక్ చేసుకోండి. ఇక రెండోది చూసుకుంటే పిఎం కిసాన్ జాబితా. ఈ పిఎం కిసాన్ కి సంబంధించిన లింక్ కూడా నేను కింద ఇస్తాను. అక్కడ క్లిక్ చేస్తే బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పే ఆప్షన్ లోకి వెళ్తారు. అక్కడ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, ఊరి పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేసి మీరు ఈ పిఎం కిసాన్ జాబితాలో మీరు ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. పిఎం కిసాన్ లిస్ట్ లో మీతో పాటు మీ గ్రామంలో ఎవరెవరికి పిఎం కిసాన్ వస్తుంది అనేది కూడా ఇక్కడ చూపించడం జరుగుతుంది. మరి పిఎం కిసాన్ జాబితాలో చెక్ చేసుకోండి. ఇట్లా అన్నదాత సుఖీభవ జాబితాలోను అలాగే పిఎం కిసాన్ జాబితాలోను మీరు ఈ రెండు జాబితాలలో కూడా చెక్ చేసుకుంటే మీకు ఇక్కడ అన్నదాత సుఖీభవ pm kisan ద్వారా ఈ మూడో విడత ఆరు వేల రూపాయలు మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు కనుక అలర్ట్గా ఉంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan డబ్బులు అయితే రావడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, జాబితాలో పేరుంటే ఖచ్చితంగా డబ్బులు అనేది జమ అవుతాయి. ఇక అకౌంట్లోకి డబ్బులు పడాలి కాబట్టి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది యాక్టివ్గా ఉందా లేదా, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మీ యొక్క అకౌంట్కి ఈ యొక్క డబ్బులు రావడం జరుగుతుంది. ఎన్పిసిఐ లింక్ అనేది కనుక లేకపోతే మీ అకౌంట్లోకి డబ్బులు వచ్చేటువంటి అవకాశం అనేది లేదు. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇక ఎన్పిసిఐ లింక్తో పాటు ఈకేవైసీ చేసుకున్నారా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. చాలా ఇంపార్టెంట్ ఈ రెండు కూడా. నేను ప్రతి వీడియోలో కూడా మీకు గుర్తు చేస్తున్నానంటే అర్థం చేసుకోండి. ఈకేవైసీని కూడా చాలా సింపుల్ గా చేసుకోవచ్చు. ఇంట్లో కూర్చునే pm kisan వెబ్సైట్ ద్వారా ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు వచ్చేటువంటి ఓటీపీని ఎంటర్ చేసి ఈకేవైసీని పూర్తి చేసుకోవచ్చు. లేదా మీ సేవకు ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి వేలి ముద్ర వేసి ఈకేవైసీని పూర్తి చేయొచ్చు. రెండు విధాలుగా ఈకేవైసీని పూర్తి చేయొచ్చు. అలాగే బ్యాంక్ ఖాతా విషయంలో మీ బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్గా లేదనుకోండి, మీ బ్యాంక్ అకౌంట్ అనేది హోల్డ్లో ఉందనుకోండి, కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఇక కొత్త అకౌంట్ బ్యాంక్ అకౌంట్ అయినా పర్వాలేదు, ఇండియన్ పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా కూడా పర్వాలేదు. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే కనుక మరీ మంచిది. మీకు చాలా తొందరగా ఈ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి మీకు రావడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి ప్రతి రైతన్న కూడా. మొట్టమొదటిగా అర్హుల లిస్టులో రెండు పథకాలకు సంబంధించి వేరువేరుగా డబ్బులు పడతాయి. రెండు పథకాలు కూడా వేరువేరు. అన్నదాత సుఖీభవ కింద రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తే pm kisan కింద కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది. రెండు కూడా వేరువేరు పథకాలు, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ ఈ ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ కూడా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉంటే అందరికంటే ముందుగానే ప్రభుత్వం డబ్బులు విడుదల చేసిన వెంటనే మీ అకౌంట్లోకి అయితే రావడం జరుగుతుంది. ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది లేదు, ప్రతి రైతు కూడా అర్హులే, గుర్తుపెట్టుకోండి. ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉండండి. ఈ నెల ఇరవయో తారీఖు నుంచి ఖచ్చితంగా ముందుగా కేంద్ర ప్రభుత్వం pm kisan ఇరవయో విడత ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తుంది. తర్వాత రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ మూడో విడత నాలుగు వేల రూపాయలను విడుదల చేస్తారు. మొత్తం కూడా ఆరు వేల రూపాయలు మీ అకౌంట్లోకి జమ కావడం జరుగుతుంది. మరి ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుంది, ఈ సమాచారం మీకు నచ్చింది అని అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి వీడియోని, అలాగే షేర్ కూడా చేయండి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా. మరిన్ని పథకాలకు సంబంధించిన సమాచారం కోసం ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పై నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంటను ఆన్లో పెట్టుకుని మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ అనే గంటను ఆన్లో పెట్టండి.